Hi friends, Bulli YouTube channel subscribe చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి బర్త్డే డెకరేషన్ చీమకుర్తి గరికమెట్లో. మా ఫ్రెండ్ కూతురు బర్త్డే అయితే ఈరోజు నేను డెకరేషన్ చేయడానికి వెళ్ళాను ఫ్రెండ్. ఇదిగోండి, ఈ బెలూన్స్ అన్ని జిగ్జాగా వేస్తాను. వేసి ఈ ఆర్చి ఫ్లెక్సీపై ఆర్చి లాగా వేస్తాను. ఇప్పుడైతే కరెంటు ఇప్పటికి రెండు మూడు సార్లు పోయి వచ్చేసింది. అందుకని ముందుగానే నేను బెలూన్స్ అని రెడీ చేసుకుంటున్నాను, కొట్టుకున్నాను, గాలి నింపుకుంటున్నాను బెలూన్స్కి. నా వీడియో మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ ఎంత దూరం దాకా వెళ్తున్నాయో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చేస్తున్నాను కానీ లైక్ చేయట్లేదు మీరు, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలాగా నాలుగు కలర్స్ ఐదు కలర్స్ వచ్చి అలాగా బుకే లాగా చేసుకుని అక్కడ పక్కన వేసుకోవాలి. వేసుకున్నాక అట్లా చాలా చేసుకోవాలి. చేసుకొని ఇంకా తర్వాత ఒక వైర్ లాంటి తాడు తీసుకొని ఆ తాడుకి ఒక్కొక్కటి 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 వేయాలి. వేసి మెల వేసి అవి ఒక దండలాగా తయారైద్ది, పెద్ద దండలాగా. ఆ దండను తీసుకెళ్ళి ఇంకా మనం ఫ్లెక్సీ ఉంది కదా, ఆ ఫ్లెక్సీ పైన అట్లా ఆర్చి లాగా తిప్పి కట్టాలి. కట్టినాక దానికి పార్గన్ లైట్స్, రెండు ఎల్ఈడి లైట్స్ అవి వేసేయాలి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.